Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పడుగుపాడు సమీపంలో చెన్నై నుంచి సంఘంకి చికెన్ వేస్ట్ తో వెళ్తున్న బడా దోస్త్ వెహికల్ ను సీజ్ చేశారు కోవూరు పోలీసులు. చికెన్ వేస్ట్ ను పెన్నా నదిలో గుంట తీసి కోవూరు పోలీసులు పడుగుపాడు ఫిషరీస్ ఎఫ్డీఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో జేసీబీతో గుట్ట తీసి పూడ్చివేశారు. అక్రమంగా ఎవరైనా చికెన్ వేస్ట్ తరలిస్తే తగిన చర్యలు తీసుకుంటామన్న ఫిషరీస్ అధికారి శ్రీనివాసులు.
అట్లా అట్లా ఏదో చేసాను అంతే. తెలిసిన నువ్వేం చేసిందో నువ్వు పదివేలు సంవత్సరాలు చేస్తున్నావు నువ్వేమన్నా నాకు అని చెప్పాను అంటే మేము. లేదు. కోర్టుకు పోతున్నా.
అది అనగా పైన పడతా లేకపోతే నబ్బున్నా నేను మాత్రం.
నా పేరు శ్రీనివాసులు. నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్, పడుగుపాడు, కోవూరు మండలం. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసు వాళ్ళతో మాట్లాడి ఏకం 4 గంటలకి ఆయన హైవేలో పడుగుపాడు పై పక్కన హైవేలో శివాలయం వద్ద వెయిట్ చేస్తున్నాము. ఆ సమయానికి AP 39 VB 8340 వెహికల్లో రావడం, దాని నెంబర్కి వచ్చేసరికి స్మెల్ రావడంతో ఆ స్మెల్ చూసి బండిని ఆపడం జరిగింది. ఆ బండిలో 17 డ్రమ్ములు చికెన్ వేస్ట్ ఉంది. దాన్ని తీసుకెళ్ళి కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి, కేసు నమోదు అయిన తర్వాత దాన్ని డెమాలిష్ కోసం ప్రొక్లైన్ పిలిపించి పెన్నా రివర్లో 17 డ్రమ్ములు బండిలో ఉన్నాయి, అశోక్ లేలాండ్ బండిలో ఉన్నాయి. ఆ 17 డ్రమ్ముల్ని జేసీ ద్వారా ఈరోజు తీయటానికి బోడ్చడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు చాలా కేసులు పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇంకెవరైనా ఈ విధంగా చికెన్ వేస్ట్ తోలినా మేము మా ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దాన్ని పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎమ్మెల్యే గారు చర్య తీసుకున్నారు కాబట్టి ఎవరు తోలవద్దని మేము చెప్తున్నాం. ఒకవేళ తోలితే చట్టపరమైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.